నిన్న రాత్రి త్రిపురాంతకు సంబంధించిన ఎంపీటీసీ మాజీ ఎంపీపీ అయిన ఆర్ల ఆంజనేయుడిని నేను నిన్న మిడ్ నైట్ కావాలని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. నిన్నటి నుంచి రాత్రి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళని కూడా కలవనీయకుండా ఒక టెర్రరిస్ట్ని, ఒక నక్సలైట్ని ఏ విధంగా దాచిపెడతారో ఆ విధంగా దాచిపెట్టి ఈ ఎర్రగొండపాలెం ఎస్ఐ గారు మరీ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టారు. ఇక్కడ జరిగిన కేసులో ఒక SC atrocity case plus 109 రెండు రిజిస్టర్ చేశారు. అసలు ఎవరి అభ్యర్థి కేసు కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి అతను దెబ్బ తగిలినట్టు ఒక్కటి ప్రూఫ్ లేదు. దెబ్బ తగిలినట్టు 307 అంటే అట్లీస్ట్ చిన్న గాయమని ఉండాలి, ఒక గ్రీవెన్స్ ఉండన్న ఉండాలి, హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి. అసలు ఏమీ లేకుండా హ్యాపీగా తిరుగుతున్నాడు. అటువంటి వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ని ఎంక్వైరీ చేయకుండా నిర్బంధం ఇచ్చేసి కావాలని 27వ తేదీ ఎంపీపీ ఎలక్షన్ ఉంది కాబట్టి, ఈ క్యాండిడేట్ ఎంపీపీ అభ్యర్థి కాబట్టి కావాలని ఒక రాజకీయం కోసం, ఒక ఎంపీపీ కోసం, ఒక ఎంపీపీ పోస్ట్ కోసం కావాలని నాటకీయ పరంగా టీడీపీ వాళ్ళు కొంతమంది కలిసి, అదేవిధంగా ఈ ఎస్ఐ కూడా కలిసి మూకుమ్మడిగా అరాచకం చేసి ఇతను నిర్బంధం చేస్తున్నారు. మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఇంతకన్నా దౌర్జన్యం ఇంకేమీ లేదు. ఒక ఎస్ఐ అతని విధులను పూర్తిగా మర్చిపోయి ఒక టీడీపీ కార్యకర్తలాగా పనిచేసి కావాలని వైసీపీ కార్యకర్తలని ఎలక్షన్ జరగకుండా, ఎలక్షన్ జరగనీయకుండా ఈ క్యాండిడేట్ని అరెస్ట్ చేసి లోపలేస్తే ఈజీ అయిపోద్దని చెప్పి కావాలని కుట్ర చేస్తున్నారు. మేము లీగల్ సెల్తో మాట్లాడడం, అతని బెయిల్ కోసం కృషి చేస్తాము. మేము ఎప్పుడు ఈ కుటుంబానికి కూడా అండగా ఉంటాం తెలియజేస్తాం.